Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు dosakaya pachadi ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. dosakaya pachadi అందరూ చేస్తారు, నేను ఎలా చేస్తానో చూడండి సింపుల్గా. అలాగే దీనికి కావాల్సిన పదార్థాలు మీకు పెట్టాను ఇక్కడ. ముందుగా అయితే మనం పచ్చిమిర్చి వేయించుకుందామండి. అప్పుడే కడిగాను కదా, కళాయి కూడా తడిగా ఉంది కదా, ఆయిల్ ఏం వేయకుండా ముందు పచ్చిమిర్చి అయితే వేయించు వేయించుతున్నాను, వాటర్ అంతా పోవడానికి. నెక్స్ట్ ఆ తర్వాత మనం ఆయిల్ వేసుకొని చక్కగా పచ్చిమిర్చి అంతా వేయించుకుందాము. ఇవి నేను రెండు ముక్కలుగా చిదిమి వేసుకున్నానండి. ఎందుకంటే మనకి వేయించేటప్పుడు మళ్ళీ మన ముఖాన చింది పడకుండా, మన ముఖాన బొబ్బలు అలాంటివి రాకుండా ఉండాలని రెండుగా చీల్చి వేసానన్నమాట. ఒకసారి అలాగే నా చేతి మీద పడింది, మచ్చొచ్చింది. మనకి ఫేస్ అన్నా స్కిన్ అన్నా చాలా అంటే చాలా ప్రియమైనవి కదండి ఆడవాళ్ళకి. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు కదా. అలాగే వంట చేసేటప్పుడు కూడా ఇలాంటివి కొన్ని పాటిస్తే అవి వచ్చి మన ముఖాన పడకుండా ఉంటాయన్నమాట. మనం సేఫ్గా ఉంటాం, మన స్కిన్ సేఫ్గా ఉంటుంది. ఓకేనా? అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుందాము. వేయించేసుకున్నవి మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి నేను. చక్కగా అన్నీ కూడాను మిక్సీ జార్లో వేయించేసుకొని తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కొంచెం మెత్తబడే వరకు వేయించుకుందాం. ఇవి జస్ట్ కొంచెం మెత్తబడితే చాలండి. అలాగే ఈ దోసకాయ ముక్కల్ని మనం అన్నీ మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేయకుండా, కొంతమంది మొత్తం కూడా వేయరు, పేస్ట్ చేయరు. జస్ట్ ఏంటంటే టొమాటో పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి దానిలో కలిపేస్తారు. మా సైడ్ అయితే అలా చేస్తారు. మా హస్బెండ్కి అలా ఇష్టం ఉండదండి, మొత్తం మిక్సీ పట్టేయాలన్నమాట. నేనేం చేస్తానంటే ఆయన సాటిస్ఫై అవ్వాలి, నేను సాటిస్ఫై అవ్వాలని కొన్ని ముక్కలేమో మిక్సీ పడతాను, కొన్ని ముక్కలు పక్కన పెడతాను అనమాట లాస్ట్లో కలపడం కోసం. అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు టమాటాలు ఉన్నాయి కదండి, ఆ టమాటాలు మనం వేయించుకోవాలి కదా, అందుకోసం. అలాగే కట్ చేసి పెట్టుకుని నేను ఫోర్ టమాటోస్ వేసానండి. ఫస్ట్ త్రీ అనుకున్నాను కానీ సరిపోవు అనిపించింది, అందుకే ఇంకొక టమాటో కూడా యాడ్ చేసుకున్నాను నేను.
మొత్తం ఫోర్ టొమాటోస్ నాలుగు బద్దలుగా కట్ చేసుకొని వేసుకుంటే మగ్గిపోతాయండి టొమాటోస్. కానీ నేనే ఏదో ఆలోచిస్తూ మొత్తానికి ఏదో పనిలో ఉండి మొత్తం సన్నగా చాప్ చేసేసాను అనమాట. గార్లిక్ అయితే ఫోర్ క్లోవ్స్ వేసుకున్నాను. అవి పెద్దగా ఉన్నాయన్నమాట, హైబ్రిడ్ అనుకుంటా. యాక్చువల్లీ ఇవి నేను కొరియన్ సైడ్ వాళ్ళు ఎక్కువ తింటాను చూశాను. ఇప్పుడు రీసెంట్గా మా హస్బెండ్ తీసుకు తీసుకొచ్చారనమాట. ఇప్పుడే ఫస్ట్ టైం నేను అంత పెద్ద పెద్దవి చూడటం. ఫోరే వేసా అందుకే. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవి నేను కొంచెం చిన్నగా కట్ చేయాల్సింది, జస్ట్ రెండుగా కట్ చేసి అలా వేసాను, అందుకే పొడవుగా ఉన్నాయి, మగ్గిపోతాయి ఈజీగా, పర్లేదు. మగ్గిపోయిన తర్వాత ఇది కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకుందామండి చక్కగా. అలాగే నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ప్రాసెస్ అంతా కూడాను ఈజీగానే ఉంటుందండి చేసుకోవడానికి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ వంటలు రాని వాళ్ళు కానీ ఈజీగా చేసుకోండి. పెద్దగా హర్రీ బర్రీ లేకుండానే ఉంటే నా వంటలన్నీ కూడాను మీరు ఒకసారి వాచ్ చేయండి, సింపుల్గా అయిపోతాయి. అలాగే మిగతాది కూడా మొత్తం కూడాను మనం మిక్సీ జార్లో వేసేసుకుందామండి. అలాగే ఇంకా మనకి బ్యాలెన్స్ ఏమున్నాయి, జీరా వేసుకోవాలి. యాక్చువల్లీ టమాటోస్ ఉడికేటప్పుడు జీరా కూడా వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఏమీ కాదు. జీరా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుంటున్నామండి. కళ్ళుప్పు వేస్తున్నాను నేను. చక్కగా ఇది మిక్సీ పట్టేసేయాలండి. మిక్సీ పట్టేసి తాలింపు వేయాలి. ఆ ప్రాసెస్ అయితే నేను చూపించట్లేదు. అవుట్కమ్ అయితే ఇలా వచ్చింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అండి advance wish you very happy new year అండి. మీకు మీ కుటుంబ సభ్యులకి మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching my channel. Bye bye.